ప్రధాని నరేంద్ర మోదీ పీఎం సూర్యఘర్ యోజన పథకం ప్రారంభించారు. దేశంలో నివసిస్తున్న కోటి కుటుంబాలకు ఉచితంగా విద్యుత్ను అందజేయడమే లక్ష్యంగా ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకంలో భాగంగానే నెలకు 300 యూనిట్ల వరకు కరెంటు వినియోగించుకున్న కుటుంబాలకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేయనున్నారు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా కరెంటును సరఫరా చేస్తారు. ఇక ఈ పథకంలో చేరేందుకు ప్రత్యేక వెబ్సైట్లో అర్హులైన వారు దరఖాస్తులు చేసుకోవాలని ప్రధాని మోదీ సూచించారు. దేశంలో సౌర విద్యుత్ వినియోగాన్ని మరింత పెంచి సామాన్య ప్రజలపై కరెంటు ఛార్జీల భారం తగ్గించేలా బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. దీనికోసం సరికొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ పథకం అమలులో భాగంగా తాజాగా కేంద్ర ప్రభుత్వం కీలక ముందడుగు వేసింది. ఈ పథకం వర్తించేందుకు సంబంధిత వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. దేశంలో మరింత స్థిరమైన అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసం ఈ పీఎం సూర్యఘర్ యోజనను ప్రారంభిస్తున్నట్లు ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. ఈ పథకం కింద అందించే సబ్సిడీలను నేరుగా ప్రజల బ్యాంకు అకౌంట్లలో జమ చేస్తామని స్పష్టం చేశారు. అంతేకాకుండా రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థ ఏర్పాటుకు బ్యాంకుల నుంచి భారీ రాయితీలతో రుణాలు కూడా పొందవచ్చని తెలిపారు. గ్రామ స్థాయిలో కూడా ఈ పీఎం సూర్యఘర్ పథకానికి మరింత ప్రచారం కల్పించేందుకు పట్టణ స్థానిక సంస్థలు, పంచాయతీలకు ప్రోత్సాహకాలు అందించనున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు. దరఖాస్తు విషయానికి వస్తే ఈ పోర్టల్లో పేరును రిజిస్టర్ చేసుకోవాలి. రాష్ట్రం, విద్యుత్ సరఫరా చేసే కంపెనీని ఎంచుకోవాలి. విద్యుత్ connection consumer number, mobile number, email ఐడిని ఎంటర్ చేయాలి. పోర్టల్లో ఉన్న నియమ నిబంధనలకు అనుగుణంగా రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. ఆ తర్వాత కన్స్యూమర్ నెంబరు, మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. అక్కడ రూఫ్ టాప్ సోలార్ కోసం అప్లై చేసుకోవాలి. దరఖాస్తు పూర్తి చేసి డిస్కం నుంచి అనుమతులు వచ్చే వరకు వేచి చూడాలి. అనుమతి వచ్చిన తర్వాత మీ డిస్కంలోని విక్రేతల నుంచి సోలార్ ప్లాంట్ ను ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాలేషన్ పూర్తయిన తర్వాత ఆ ప్లాంట్ వివరాలను పోర్టల్లో సమర్పించి నెట్ మీటర్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. నెట్ మీటర్ ను ఇన్స్టాల్ చేశాక డిస్కం అధికారులు తనిఖీలు చేస్తారు. అనంతరం పోర్టల్ నుంచి కమిషనింగ్ సర్టిఫికెట్ ఇస్తారు. ఈ రిపోర్ట్ పొందిన తర్వాత మీ బ్యాంకు ఖాతా వివరాలతో పాటు క్యాన్సిల్ చెక్ ను పోర్టల్లో సబ్మిట్ చేయాలి. 30 రోజుల్లోగా మీ ఖాతాలో సబ్సిడీ జమ అవుతుంది. pmsuryaghar.gov.in లో దరఖాస్తు చేసుకోవచ్చు.